హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా పాపకి అంటే మా తమ్ముడు వాళ్ళ పాపకి మా కోడలికి ఒకటి ఫ్రాక్ కుట్టాలని ఇదైతే కట్ చేసిన. చూద్దాం ఎట్లా వస్తుందో. ఇది చీరలోది బ్లౌజ్ పీస్, ఈ క్లాత్ చీరలోది బ్లౌజ్ పీసు. ఇంతవరకు ఇది లంగాకి వేస్తున్నా కింద, ఇదేమో బాడీకి. ఇది ఒక చీరలో బ్లౌజ్ పీస్, ఇదేమో ఇంకొకటి చీర నా చీరలోది బ్లౌజ్ పీస్ కాదు, బ్లౌజ్ పీస్ కాదు, కట్ చేసినాక కొంచెం మిగిలింది క్లాత్ దాంది. ఇది పైన బాడీకి బాడీకి వేద్దామనేసి ఇది తీస్తున్నా. ఇది లంగాకి, ఇది పైన బాడీకి. లాంగ్ ఫ్రాక్ టైప్ కుడదామని చూస్తున్నా, ఎట్లా వస్తుందో మంచిగా ఉంటుందో లేదో. ఇది క్లాతు పట్టు క్లాతు, ఇదేమో సిల్క్ ఉంది. వెనుక కూడా ఇది క్లాత్ సరిపోలేదు, జాయింట్లు వచ్చినాయి. బాడీకి ఇది వేస్తున్నా. బాడీకి చీకటి కనిపిస్తుందా? ఇది బాడీకి వేస్తా. ఇది హ్యాండ్స్ కుడుతున్నా. కుట్టిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీసి పెడతా, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎట్లుంటుంది, బాగుంటుందా చూద్దాం. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా బుడ్డ పాపకైతే ఈ ఫ్రాక్ రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉంది, బాగుందా? మా బుడ్డ పాపకి వన్ ఇయర్ పాపకి ఈ ఫ్రాక్ కుట్టేసిన, బాగుందా? ఇది ఒకటి బ్లౌజ్ పీస్, ఇది ఈ చీరలోది ఈ చీరలోది బ్లౌజ్ పీస్. ఇది ఇది నాది చీరలోది బ్లౌజ్ పీస్లో కొంచెం క్లాత్, ఆ రెండు కలిపేసి పాపకి లాంగ్ ఫ్రాక్ రెడీ. హ్యాండ్స్ బాగున్నాయా? బుట్ట హ్యాండ్స్ బాగుందా ఫ్రెండ్స్? బుడ్డ పాపకి బుడ్డ గౌను ఎలా ఉంది? చాలా బాగుంది కదా. వెనక హుక్స్ వేయాలి, ఇంకొక హుక్ వేయాలి, హుక్ వేస్తే సరిపోతుంది.
ఇది అది వాళ్ళ మమ్మీ చీర, ఇది పాపది. అది బ్లౌజు కంప్లీట్ కాలేదు, ఏది ఎక్కడో పెట్టిన బ్లౌజ్ ఇది ఎక్కడ, ఇది బ్లౌజ్ ఈ చీర మీదది. ఈరోజు అది బ్లౌజ్ పీస్ కట్ చేసి కుట్టి రేపు పెడతా ఇంకొక వీడియో. Okay friends, bye. పాపది వాళ్ళ మమ్మీది, మమ్మీది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకోటి పెడతా. Bye bye.